నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
శ్రీశైల క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుంది. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్రం నలుమూల నుండి కాకుండా కర్ణాటక నుండి భక్తులు విశేష సంఖ్యలో శ్రీశైలం వచ్చి చేరుతుండడంతో శ్రీశైలం మొత్తం కూడా జనసమ్మర్దంతో మునిగిపోయింది. ముఖ్యంగా కర్ణాటక యాత్రికులు లక్షలాదిగా తరలి వస్తుండడంతో గంటల కొద్దీ క్యూ లైన్లలో స్వామివారి దర్శనం కోసం వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. దోర్నాల వద్ద నుండి శ్రీశైలం వెళ్ళే దారి మొత్తం కూడా రద్దీగా మారిపోయింది. వాహనాలు విపరీతంగా రావడంతో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కూడా పోలీసులకు పెద్ద సవాల్గా మిగిలింది. ఇక నడిచిపోయేవారు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తున్న దృశ్యాలు మనం చూడవచ్చు. కర్ణాటకకు సంబంధించిన యాత్రికులు ముఖ్యంగా అమ్మవారు తమ ఇంటి ఆడపడుచుగా భావించి ఉగాది సందర్భంగా కర్ణాటక యాత్రికులు ఎక్కువ మంది శ్రీశైలం వస్తుండడం తెలిసిందే. ఈ నేపథ్యంలో కర్ణాటకకు సంబంధించిన పలువురు అధికారులను కూడా శ్రీశైల దేవస్థానం ఇక్కడ కేటాయిస్తుంది. ఈ వారం రోజుల పాటు కర్ణాటకకు సంబంధించిన అధికారులే వారి యాత్రికుల్ని ఇక్కడ నిర్వహించుకోవడము, దర్శనాలు చేయించడం వంటి చర్యలు తీసుకుంటుంటారు. గతంలో పలుమార్లు కర్ణాటక యాత్రికులు ఇక్కడ శ్రీశైల దేవస్థానం వద్ద ఘర్షణకు పాల్పడడం, షాపులతో గొడవలు దిగడం జరిగిన నేపథ్యంలో అధికారులను కర్ణాటక నుంచి రప్పించుకొని వారి ద్వారా ఇక్కడ ఈ ఉగాది ఉత్సవాలను జాగ్రత్తగా నిర్వహించుకునే పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇక్కడ చూస్తున్నాం జనసమ్మర్దం ఎంత ఎక్కువగా ఉందో. దర్శనం కోసం లక్షలాదిగా భక్తులు తరలడంతో క్యూ లైన్లు మొత్తం కూడా నిండిపోయాయి. ముఖ్యంగా శని ఆదివారాల్లో ఈ మధ్యకాలంలో 2 రోజులు సెలవు దినాలు కావడంతో భక్తులు విపరీత సంఖ్యలో శ్రీశైలం చేరుకున్నారు. అదేవిధంగా రహదారులు ఏదైతే ఘాట్ రోడ్డు ఉందో దోర్నాల దగ్గర నుండి శ్రీశైలం వరకు ఉన్న 40 కిలోమీటర్ల మేర మొత్తం కూడా ట్రాఫిక్ తోటి పూర్తిగా స్తంభించిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. పోలీసులు చాలా జాగ్రత్తలు తీసుకుంటూ వాటిని పంపిస్తున్నారు. ఇక వాహనాలు తరచుగా ఆగిపోతుండడంతో గంటల కొద్ది ట్రాఫిక్ కూడా నిలిచిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ద్విచక్ర వాహనాలు, ఆటోలు, తర్వాత టెంపో ట్రావెల్స్, కర్ణాటక ఆర్టీసీ బస్సులు విపరీతంగా కనిపిస్తున్న దృశ్యాలు మనం దోర్నాలలో చూస్తున్నాము. మొత్తం మీద ఉగాది వరకు, దాదాపు ఉగాదికి ముందు 10 రోజుల నుండే ఈ యొక్క ట్రాఫిక్ విపరీతంగా ఉండడము, భక్తుల సంఖ్య విపరీతంగా ఉండడం శ్రీశైలం మనం చూస్తూ ఉంటాము.
Thank you for watching Agni News.